పవిత్రమైన తిరుమల లడ్డూపై తప్పుడు ప్రచారం చేసిన కూటమి నేతలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ YSRCP నేతలు విశాఖ 4th town police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం 11 గంటలకు పోలీసుల వద్దకు వెళ్లి ఫిర్యాదు అందజేశారు. లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు ఛార్జిషీట్లో తప్పని తేలినప్పటికీ ఇంకా ఫ్లెక్సీల ద్వారా అబద్ధపు ప్రచారం చేస్తున్నారని YSRCP నేతలు ఆరోపించారు. అక్కయ్యపాలెం జంక్షన్లో అనుమతులు లేకుండా వివరాలు లేని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి హిందువుల మనోభావాలను కించపరిచారని, శాంతి భద్రతలకు భంగం కలిగించే ప్రయత్నం జరుగుతోందని తెలిపారు. ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన వారిపై, అబద్ధపు ప్రచారం చేసిన కూటమి నేతలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులు కోరినట్లు YSRCP నేతలు వెల్లడించారు.
ఒకసారి ఇటువైపు కూడా చూసాను సార్, అలా చూసాను సార్. అలా ఉంది. రాజు గారు ఇటు ఇటు, రాజు గారు ఇటువైపు అండి, ఇటు. అంతే అంతే అంతే. ఓకే.
కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి లడ్డూకి ఉపయోగించే నెయ్యికి సంబంధించి ఎలాంటి కల్తీ జరగలేదు. బీఫ్ ఫ్యాక్ట్ కానీ, యానిమల్ ఫ్యాక్ట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ ఇలాంటి అవశేషాలు ఏవి కూడా అందులో కలవలేదని ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అడ్డంగా దొరికిపోయి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీస్తూ సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుల ఆగ్రహానికి గురై, చీచీ ఇంత నీచానికి పాల్పడతారా, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు వారి రాజకీయ ప్రయోజనాల కోసం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీశారా అని రాష్ట్ర ప్రజలందరూ కూడా వీరు చేసిన నిర్వాకానికి, వీరు చేసిన పాపానికి, వీరు చేసిన అపచారానికి, వీరు చేసిన ఘోరానికి ప్రజలందరూ కూడా చేదరించుకున్న తరుణంలో ఈరోజు ఏదో విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో అడ్డంగా బుక్ అయిన చంద్రబాబు నాయుడు గారు ఆయనలో ఉన్న నియంతని బయటికి తీసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలు, గూండాగిరి, అక్రమ అరెస్టులు, అక్రమ దాడులపైన ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వారందరినీ కూడా తెలుగుదేశం కార్యకర్తల చేత, తెలుగుదేశానికి సంబంధించిన గూండాల చేత దాడులు చేయించి, అత్యాయత్నాలు చేయించి అక్రమ అరెస్టులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన దద్దమ్మ పాలనతో, తన అసమర్థ పాలనతో ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ హామీలను కానీ నెరవేర్చలేక ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తే ఒక అసమర్థతతో, ఒక దద్దమ్మ పాలనతో ఈరోజు శాంతి భద్రతలు విఘాతం కలిగించే కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మేము ఒకటే అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? మీ చేతగాని తనంతో, మీ ప్రభుత్వ చేతగాని తనంతో, మీ ప్రభుత్వ అసమర్థ పాలనతో ఈ రాష్ట్రంలో మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించి, రాజకీయాల్ని పక్కదోవ పట్టించి ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టాలని మీరు చేస్తున్న ప్రయత్నాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఎందుకంటే క్లియర్గా ఈరోజు సిబిఐ ఛార్జ్షీట్ ద్వారా ల్యాబ్ రిపోర్ట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. అందులో ఎలాంటి బీఫ్ ఫ్యాక్ట్ కానీ, యానిమల్ ఫ్యాక్ట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ కలవలేదని వారి నివేదిక ఇచ్చిన తర్వాత, అంటే మీరు అధికారంలో ఉన్నారా, మేము అధికారంలో ఉన్నామా? కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో బీజేపీ జనసేన పార్టీలు అధికారంలో ఉన్నాయి. క్లియర్గా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అసహనంతో ఈరోజు మీరు ఇలాంటి దాడులు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ బీఫ్ ఫ్యాక్టరీకి సంబంధించి, తిరుపతి లడ్డూకి సంబంధించి రిపోర్ట్స్ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళని ప్రజలందరూ చేదరించుకున్న తర్వాత ఒక్కొక్కరుగా ప్రణాళికాబద్ధంగా మా నాయకులపైన, భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన, బొల్లా బ్రహ్మనాయుడు గారి పైన, విడదల రజనీ గారి పైన, నిన్న అంబటి రాంబాబు గారి పైన మొన్న ఏ విధంగా ఎంత ఘోరంగా ఒక మాజీ మంత్రి, ఒక సీనియర్ నాయకుడు మీ అసమర్థ పాలన, మీరు చేస్తున్న తప్పుల్ని ప్రశ్నిస్తే మీ గూండాల చేత స్వయంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ, కేంద్ర మంత్రి అనుచరులు, లోకల్ ఎమ్మెల్యే భర్త స్వయంగా ఈ దాడుల్లో పాల్గొని భయభ్రాంతులు గురి చేసి ఇంటికి నిప్పెట్టే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే కూడా పాల్గొని దాని కొనసాగింపుగా బీసీ సమాజ వర్గానికి సంబంధించి జోగి రమేష్ గారి ఇంటిపైన కూడా పెట్రోల్ బాంబులతో, రాళ్లతో, కర్రలతో దాడి చేసి అక్కడ కూడా విధ్వంసం సృష్టించారు. ఇది మీ రావణ కాష్టానికి పరాకాష్ఠని రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా మా యొక్క డిమాండ్ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటూ ఉన్నారు. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని, వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీసిన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పాలని ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఆంధ్రుల ఆత్మాభిమాన, ఆత్మవిశ్వాసం అంటే ఈరోజు ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రపంచ అంగట్లో ఈరోజు పరువు తీసిన ఘనత చంద్రబాబు నాయుడికి మాత్రమే చెందుతుంది. ఎందుకంటే ఈరోజు తిరుపతి లడ్డు విషయంలో ప్రపంచవ్యాప్తంగా మన రాష్ట్రానికి సంవత్సరంలో కోట్లాది మందులు చే ఆ భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసి ఈ రాష్ట్ర ప్రతిష్టను, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దిగజార్చిన మీరు తప్పకుండా తప్పకుండా దేవుడు శిక్షిస్తాడు. మనకు అదృష్టం బాగుండి దేవుడు ఉన్నాడనే నమ్మకం ఉండి ఈరోజు సుప్రీంకోర్టులో సిబిఐ ద్వారా మా అనుకూలంగా, దేవుడికి అనుకూలంగా, భక్తుల విశ్వాసానికి అనుకూలంగా తీర్పు వచ్చింది కాబట్టి సరిపోయింది. ఈరోజు దాన్ని తప్పుదోవ పట్టించాలని తెలుగుదేశం కార్యకర్తల చేత, తెలుగుదేశం నాయకుల చేత ప్రతి చోట కూడా ఈ విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అర్ధరాత్రి కాడ ఒక పిరికి పందల్లా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడైనా సరే మీరు చర్చకి రండి తిరుపతి లడ్డు విషయంలో ప్రజాక్షేత్రంలో. ఇలా అర్ధరాత్రి గారికి ఒక పిరికి పందల్లాగా సన్నాసులు, దద్దమ్మలు ఈ విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఏర్పాటు చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని కూడా రెచ్చగొట్టి ప్రశాంతమైన విశాఖ నగరంలో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పాల్పడుతూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటే పోలీస్ శాఖ వారిని కూడా ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడ దాడులు జరిగినా మీరు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో అధికారులు ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఉంటారు. ప్రజాస్వామ్యంలో అధికారులు ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత, ప్రజల అభిప్రాయానికి అనుకూలంగా నడుచుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. ప్రజాస్వామ్యంలో అధికారులు రాజకీయ నాయకులకి బానిసలు కాదు. ఈరోజు రాజకీయ నాయకులకి బానిసలుగా, రాజకీయ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్న కొంతమంది అధికారులు ఇప్పటికైనా తమ తప్పు తెలుసుకుని ఈ రాష్ట్రంలో జరుగుతున్న దురాగతాల్ని, అరాచకాల్ని, అక్రమ అరెస్టుల్ని, అక్రమ దాడుల్ని, టీడీపీ గూండాల యొక్క దాడుల్ని ఆపకపోతే ఈరోజు ప్రజల్లో కనుక తిరుగుబాటు వచ్చి ప్రజల్లో కనుక ఈ ప్రభుత్వంపై వ్యతిరేక ఉద్యమం అయితే రేపొద్దుటి మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఈరోజు విశాఖపట్నం అక్కయ్యపాలెం జంక్షన్లో మా నాయకు ఎలాంటి సంబంధం, ఛార్జీ షీట్లో పేర్లు కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని, భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫోటోలు వేసి ఫ్లెక్సీలు వేశారో వారిని చట్టం ప్రకారం అరెస్టు చేసి వారిపైన తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా దీనికి వెనకున్న కొంతమంది వ్యక్తులు తెలుగుదేశంలో ఏ విధంగా సాగుతుందంటే పూర్తిగా ఇది చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో సాగుతుందనే దానికి నిదర్శనం ఐటీడీపీ గ్రూపులో వీళ్ళు రాక్షసానందం. మనం ఫ్లెక్స్ పెట్టాం, పొద్దుడి జనాలు చూస్తారు, దీని మీద ఇదిగో ఐటీడీపీ గ్రూపుల్లో ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన తర్వాత పని అయిపోయిందని. అంటే వీళ్ళు ఏ విధంగా ఉన్నారంటే ఒక మాఫియాలా తయారైంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు శాంతి భద్రతల్ని దిగజార్చడం కోసం, వైషమ్యాలు రెచ్చగొట్టడం కోసం ఒక మాఫియా మాదిరి పనిచేస్తున్నారనేది ఐటీడీపీ గ్రూపుల్లో మెసేజ్. ఫ్లెక్సీ ఫిక్స్ చేసాం, పని అయిపోయింది తీసుకోమన్నాం తప్ప ఎక్కడ కూడా మేము లా అండ్ ఆర్డర్ని మిస్యూజ్ చేయలేదు.
కాబట్టి ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, ముఖ్యంగా బీజేపీ నాయకులు హైందవ ధర్మం అంటారు, సనాతన ధర్మం అంటారు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాల దుష్ప్రచారాలు చేస్తారు. ఏమైంది? గత 4 రోజులుగా బీజేపీకి సంబంధించిన నాయకులు కానీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కానీ మీ నోళ్ళన్నీ మోగబోయినాయా? సిబిఐ కదా, సిబిఐ వేసిన ఛార్జ్షీట్లోనే కదా బీఫ్ ఆయిల్ కానీ, బీ ఫ్యాక్ట్ కానీ, యానిమల్ ఫ్యాక్ట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ లేదని తేల్చింది. అంటే కేంద్రంలో అధికారంలో మీ పార్టీ కాదా ఉంటా? దీనిపై మీరు ఎందుకు స్పందించరు? పవన్ కళ్యాణ్ గారు దీనిపై ఎందుకు స్పందించరు? మీకు బాధ్యత లేదా? ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అక్రమ దాడుల్ని తక్షణం నిలుపుచేయాలని పోలీసు శాఖ వారిని ఎవరైతే ఇలాంటి దురాగతాలకి, దుర్మార్గాలకి పాటుపడుతున్నారో వారందరినీ కూడా తక్షణం అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై జగన్.
ఇంకో విషయం ఏంటంటే, ఇంకో విషయం ఇందులో మీరు మంచి పాయింట్ అడిగారు. ఇందులో ఈ ఫ్లెక్సీల వెనుక ప్రధాన కారణం ఏంటంటే చాలా విషయాలు ఉన్నాయి. ఒకటి కారణాల్లో ప్రధాన కారణంలో ఒకటి, విశాఖపట్నంలో గత 18 నెలలుగా అక్రమ భూదోపిడీకి పాల్పడి చంద్రబాబు నాయుడు కుటుంబం ఇక్కడున్న వేలాది కోట్ల రూపాయలని భూమి. రెండోది ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి. 45 సంవత్సరాల నుండి బీసీఎస్సీ ఏ కార్యక్రమాలు చేయలేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఏది ముఖ్యంగా మనకు అనిపిస్తుంది అంటే వైజాగ్లో ఏదో విధంగా గీతం యూనివర్సిటీ భూ కేటాయింపులకు సంబంధించి ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ప్రజలందరూ కూడా దీన్ని తప్పుపడుతూ ఉన్నారు. ఇది అన్యాయం. ప్రజల ఆస్తిని కుటుంబ సభ్యులకి బంధు ప్రీతితో చంద్రబాబు నాయుడు దోచిపెడతా ఉన్నారు అని ప్రజలందరూ కూడా దీని మీద చర్చించుకుంటే దీన్ని డైవర్షన్ చేయడం కోసం కూడా విశాఖపట్నంలో, ప్రశాంతమైన విశాఖపట్నంలో ఇలాంటి గూండా రాజ్యానికి, జంగిల్ రాజ్యాన్ని తీసుకొచ్చి పాల్పడుతూ ఉన్నారు. నిస్సిగ్గుగా నిన్న ఎక్కడో చూసాం, విశాఖపట్నం ఎంపీ నిస్సిగ్గుగా మేము 5,000 కోట్ల రూపాయలు కాదు, మేము కబ్జా చేసిన భూమి విలువ చంద్రబాబు నాయుడు గారు నాకు ఇనాముగా ఇస్తున్న ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇనాముగా ఇస్తున్న భూమి విలువ 5,000 కోట్ల రూపాయలు కాదు, 1,000 కోట్ల రూపాయలని స్వయంగా ఎంపీ ఒప్పుకోవడం జరిగింది. సరే, 1,000 కోట్ల, 5,000 కోట్ల, గతంలో తీసుకున్న 77 ఎకరాలు, మీరు ఇంతకు ముందు కబ్జా చేసిన ఎన్నికలు 12,000 కోట్ల అని పక్కన పెడితే మీరే స్వయంగా 1,000 కోట్ల రూపాయలని ఈరోజు 1,000 కోట్ల రూపాయల భూమిని మేము కబ్జా చేశామని ఈరోజు మీరే ఒప్పుకోవడం జరిగింది. ఇది సమంజసమా? మీకు 5,50,000 మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ఎంపీ చేస్తే వేలాది కోట్ల రూపాయల భూములు కబ్జా చేయడానికిగా మీకు అధికారం ఇచ్చింది. తప్పకుండా ఏదైతే ఈ ఫ్లెక్సీల వ్యవహారంలో ఇక్కడ స్థానికంగా గీతం భూములకు సంబంధించి కూడా నేనైతే విశాఖపట్నానికి సంబంధించి ఇప్పటి వరకు విశాఖపట్నం లాంటి సంస్కృతి లేదు.
దీనికి గీతం భూములు విషయం ఏదైతే చర్చ జరుగుతూ ఉందో, మొన్న పెద్ద ఎత్తున మా కార్పొరేటర్స్ అందరూ కూడా వీరోచిత పోరాటం చేసి కౌన్సిల్లో దీనికి వ్యతిరేకంగా పోరాటం చేశారో, విశాఖపట్నం ఉన్న ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి నిరసన దీక్ష చేసి దీనిలో ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చారో, వీటన్నిటిని కూడా పక్కదోవ పట్టించాలనే ఉద్దేశంతో నాకు తెలిసి ఈరోజు లోకేష్ గారి డైరెక్షన్లో విశాఖపట్నంలో ఈ ఫ్లెక్సీని రెండు రకాలుగా, అటు తిరుపతి లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వారిపై తప్పుడు ప్రచారం చేయాలి, వారిపై బురద చల్లాలి, ప్రజల్లో వారిపై వ్యతిరేకత తీసుకురావాలనే ఉద్దేశం ఉంది. రెండోది గీతం భూములకు సంబంధించి స్కామ్కి సంబంధించి కూడా డైవర్ట్ చేయాలని చేస్తున్నాం. ఎంపీ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదో దీని మీద చాలా వివరణ ఇచ్చారు, అక్కడ 70,000 ఉంది, 80,000 ఉంది, ఎంత ఉంటే మీరు కబ్జా చేశారా లేదా, చట్టబద్ధంగా మీకు దానికి పొందే హక్కు ఉందా, దానిపైన సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అసలు ఒక ఎంపీకని కాదు, అది ఎస్ అండ్ ల్యాండ్. ఒక ఎస్ అండ్ ల్యాండ్ని ఎస్ఐనికి క్యాన్సిలేషన్ జరిగిందా లేదా అని చూడాలి. ఎస్ఐనీస్ షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన వారైతే దాన్ని వాళ్ళు వారసులు క్లెయిమ్ చేస్తే మళ్ళీ రిటర్న్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వ భూమి అయితే పోనీ ఏదో రకంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నాను, ఇది ఎస్ అండ్ ల్యాండ్స్ అని ఆయనే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఎస్ అండ్ ల్యాండ్స్, ఎస్ అండ్ ల్యాండ్స్లో మా ఆక్రమణలో ఉన్నాయి, మా అధీనంలో ఉన్నాయి. ఎస్ అండ్ ల్యాండ్స్ని ఏ విధంగా ఆక్రమిస్తారు? తప్పకుండా దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
గతంలో మీరు వేలం వేసిన దాని ప్రకారం ఆ ఏరియాలో అది 1000 కోట్లు అవుతుంది, 54 ఎకరాలు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో 5,000 కోట్లు అయితే అది మా ప్రభుత్వంలో భూముల రేట్లు పెరిగినట్టుగా కదా, దానికి మీరు సర్టిఫికేట్ ఇస్తారా పెరిగినట్టుగా భూముల విలువ అని చెప్పేసి?
ఇప్పుడు ఆయన సర్టిఫై చేశారు కదా నేను దోచుకున్నానని. భూముల విలువ పెరిగితే ఇక్కడ లేకపోతే వైజాగ్ అభివృద్ధి అయితే అందరికీ సంతోషమే. ఆయన పక్కనే ఉన్న దాంట్లో ఈయన బీచ్ ఫ్రంట్ ఉంది, ఆయన ఒప్పుకున్నారు గజం 70,000కి 80,000కి వెళ్ళిందని. ఆ రకంగా చూసుకుని ఆయన చెప్పిన లెక్క ప్రకారం అయినా 2,500 కోట్లు అవుతుంది కదా, మరి 1000 కోట్లకి ఎలాగా? గజం 1,00,000 రూపాయలు ఉంది, 70,000 ఉన్నప్పుడు ఆ రకంగా చూసుకున్నా 2,500 కోట్లు అవుతుంది కదా, మరి 1000 కోట్ల లాజిక్ ఏంటి? అంటే 1000 కోట్లైనా సరే, అంటే 1000 కోట్లు ఆయన పే చేసి తీసుకుంటున్నారా? 1000 కోట్లు ఇప్పుడు గీతం మీ సంస్థ 1000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించి ఈ భూములు తీసుకుంటున్నారా? వాటిపైన వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
మేడం సెంటర్లోకి వచ్చింది, ఇటువైపు వచ్చింది మేడం, సెంటర్లోకి.
వాట్సాప్ మళ్ళీ వచ్చాను రా అప్పారావు, ఉండు ఉండు, వీళ్ళతో మాట్లాడుతుంటాను కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా లేదా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అర్థం కాని పరిస్థితిలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో నెలకొని ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం దేశంలో ఉన్నామా లేదా ఒక నియంత పాలనలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఎందుకంటే ప్రజలు ప్రశాంతంగా బ్రతకలేని పరిస్థితి, ప్రతిపక్ష నాయకుల్ని కార్యకర్తలకి భయాందోళనలు గురి చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎంత దారుణమండి, ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎక్కడైనా కూడా మాజీ మంత్రులు ఇళ్ల మీద ఇలా పెట్రోల్ బాంబులతో దాడి చేసే సంస్కృతి మనం చూసామా నేను అడుగుతున్నాను. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం చూస్తూ ఉన్నాము. ఇంత జరుగుతున్నా, ఇంత హత్యాయత్నాలు జరుగుతున్నా కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హోంమంత్రి గారు కానీ స్పందించట్లేదు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇంత దారుణమైన పరిస్థితులు గతంలో ఎన్నడూ చూడలేదు. తీసుకుంటే అంబటి రాంబాబు గారి ఇష్యూలో అతను చాలా హోందాగా ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఇంటి మీద దాడి చేసి అసలు అగ్గి పెట్టేయడం ఏంటండి? అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా, శాంతి భద్రతలు కాపాడరా? అది ఘోరంగా పోలీసుల సమక్షంలో కార్యకర్తలందరూ కూడా వెళ్ళి ఆ విధంగా చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండే పరిస్థితి మనం ప్రతి సందర్భంలో కూడా చూసాం. ఆ జోగి రమేష్ గారి ఇంటి మీద కూడా ఆ విధంగానే దాడి చేయడం జరిగింది. చూస్తే ఇంట్లో మహిళలు ఉన్నారు, చిన్నారులు ఉన్నారు, పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారు. అంటే ఇంకా చంపేస్తారా? ప్రతిపక్ష నాయకులైతే చాలు చంపేయడమేనా పని? అసలు ఇవన్నిటికీ కారణం నాకైతే ఒకటే అర్థమవుతుంది, మూడు కారణాలు. ఒకటి, తిరుపతి లడ్డు విషయంలో సిబిఐ దర్యాప్తు నివేదికలో జంతు కొవ్వు కలవలేదు అని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. రెండోది, గీతం భూముల విషయంలో 5,000 కోట్ల భూదోపిడీకి గీతంలో యాజమాన్యంగా ఉన్న ఈ విశాఖపట్నం ఎంపీ భరత్ గారు చేస్తూ ఉన్నారు. దానివల్ల తెలుగుదేశం పార్టీ మీద విపరీతారు. ఈ వ్యతిరేకతని, ప్రభుత్వం మీద వ్యతిరేకతని డైవర్ట్ చేయడంలో భాగంగా ఇలాంటి దారుణమైన పనికి వీళ్ళు పూనుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అన్ని సందర్భాల్లో కూడా ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ప్రభుత్వం ఇప్పుడు డిఫెన్స్లో పడిపోయింది. అందుకు ఏం ఆన్సరో చెప్పలేక ఇలా దౌర్జన్యాలకు దిగుతూ ఉండే పరిస్థితి. మాట్లాడిన ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు దాడులు చేస్తూ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల మీద ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. వీళ్ళు వీటికి సమాధానం చెప్పాలి. ప్రజల్లో వీటి మీద, ఈ అంశాల మీద వ్యతిరేకత వచ్చింది, ఈ మూడు అంశాల మీద, దీని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఎమ్మెల్యే ఏకంగా భర్తతో కలిసి వచ్చి దాడి చేయడం ఏంటి? కేంద్ర మంత్రి పెమ్మసాని గారి వ్యాఖ్యలు ఏంటి? అతని అనుచరులు దగ్గరుండి వాళ్లే దాడి చేయడం ఏంటి? మనం చూసాం ఆ విజువల్స్లో. అసలు ఎమ్మెల్యే భర్తే కర్ర పట్టుకొని వచ్చి కొట్టడం ఏంటి? కర్రలతో, సుత్తులతో, రాడ్డులతో, రాళ్లతో, అంటే భయాందోళనలు గురి చేయాలి, ప్రతిపక్షం అనేది మోగబోవాలి. అసలు ఎంత దారుణం అంటే ఈ ఫ్లెక్సీలు ఏంటండి? ఈ ఫ్లెక్సీలు ఏంటి? ఫ్లెక్సీలు సిబిఐ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పింది కదా, అందులో జంతు కొవ్వు కలవలేదు అని. అంటే న్యాయస్థానాలు వీటి మీద వీళ్ళకి నమ్మకం లేదా?
నమ్మకం లేక ఇలాంటి ఫ్లెక్సీలు అడ్రస్ ఏమీ లేకుండా వేయడమా? అంటే ప్రజల్ని ఇలా నిత్యం మభ్యపెడుతూ పక్కదోవ పట్టిస్తూ అబద్ధ ప్రచారం పదే పదే చేయడమే వీళ్ళ పనా? బీజేపీ వాళ్ళు తీసుకుంటే ఆ రోజు చెక్క భజన చేసుకుంటూ ఒక మహిళ వచ్చింది, ఈ రోజు ఎందుకు ఆవిడ మాట్లాడట్లేదు? ఈవెన్ బీజేపీ వాళ్ళు ఈరోజు మాట్లాడాలి, మోడీ గారితో సహా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అందరూ మాట్లాడాలి. ఎంత అరాచకం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. ఇలా రెచ్చగొట్టే పనులు చేస్తూ మళ్ళీ తిరిగి మా పార్టీ నాయకుల మీద దాడులు చేయడం ఎంతవరకు సమంజసం? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మహిళా ఎమ్మెల్యే ఆ గల్లా మాధవి గారు ఎంత దారుణం, ఆవిడ ఒక మహిళ, మొదటిసారి ఎమ్మెల్యే అయింది. ప్రజలేమో ఆవిడేదో మంచి చేస్తుందని ఓట్లేసి గెలిపించారు, మంచి చేయట్లేదు సరికదా ప్రతిపక్ష నాయకుడి మీద ఈ విధంగా దాడులు పూనుకోవడం ఎంతవరకు సమంజసం? అసలు ఇలాంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తినప్పుడు అధికార పక్షం రక్షించాలి ప్రజల్ని. ఇలాంటివి జరగకుండా చూడాల్సింది పోయి వాళ్ళే రెచ్చగొట్టి వాళ్ళే శాంతి భద్రతలు విఘాతం చేస్తూ ఉంటే ఇంకేంటి దీని పరిస్థితి? తక్షణమే మేము కోరుకుంటున్నాం, గవర్నర్ గారు దీని మీద జోక్యం చేసుకోవాలి, రాష్ట్రపతి పాలన ఈ రాష్ట్రంలో విధించాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఇలాంటి తప్పుడు పనులకి మేము ఎప్పటికి కూడా ఊరుకోము. ఖచ్చితంగా ఇలాంటి ఫ్లెక్సీలన్నీ తొలగించాలి, ప్రజలను మభ్యపెట్టే పని మానుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే ఈ దాడులు ఆపండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొనపండి, ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన ఈ రాష్ట్రంలో నెలకొనాలని కోరుకుంటూ ఉన్నాను.
మేడం గారు, గీతం భూముల విషయంలో అమరు 5,000 కోట్లు కాదు, సారీ, ఆ భరత్ 5,000 కోట్లు కాదు, 1,100 కోట్లు అని అంటున్నారు. దీన్ని మీరేం చెప్తారు?
1100 కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు అండి. కబ్జా అయితే జరిగింది కదా, 54 ఒప్పుకున్నట్టుగే కదా, 54.79 ఎకరాలు దర్జాగా కబ్జా చేసేసి ఇప్పుడు 5,000 కోట్లు కాదు 1,000 కోట్లు, 10,000 కోట్లు అంటే కబ్జా అనేది నిజం కదా. వీళ్ళకి అధికారం ఇచ్చింది కబ్జాలు చేయడానిక? ప్రతి ఒక్కరూ అలా అయితే 5 ఎకరాలు 10 ఎకరాలు ముందు కబ్జా చేసి ఆక్యుపై చేసుకొని తర్వాత రెగ్యులరైజ్ చేయండి అని పెడితే ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనే వాళ్ళకి అసలు భూములు, ప్రభుత్వ భూములు ఉంటాయా? ఈ రోజు తీసుకుంటే విశాఖపట్నంలో ఒక పేదవాడు ప్రభుత్వ భూమిలో చిన్న గుడిసె, ఒక అర సెంటులో గుడిసె వేసుకుంటే అది బుల్డోజర్స్ పెట్టి తొలగించేసే పరిస్థితి. ఎందుకండి రోడ్డు పక్క ఉండే షాప్స్, చిన్న చిన్న షాప్స్కి ప్రొక్లైన్స్తో తొలగించారు. మరి వాళ్ళకొక న్యాయము, పెద్దోళ్ళైన వీళ్ళకొక న్యాయమా? ఎంపీ అయిన భరత్ గారికి 5 లక్షల ఓట్ల మెజారిటీ ఇచ్చారు. ఈ 5,000 కోట్ల భూమిని దోచుకోవడానికా నేను అడుగుతున్నాను. అసలు చంద్రబాబు నాయుడు గారు ఏంటి విశాఖపట్నంని ఫైనాన్షియల్ క్యాపిటల్ చేస్తాను చేస్తానని చెప్పారు, ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయలేదు సరికదా. ఈ రోజు తీసుకుంటే దోపిడీ క్యాపిటల్గా విశాఖపట్నం చేశారు. ప్రజలందరూ ఈరోజు ఈ దోపిడీని, ఈ గీతం తాలూకా భూ కబ్జాని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ విధంగా ఇలాంటి అరాచకాలు పాల్పడుతూ ఇలాంటి తప్పుడు ఫ్లెక్సీలు వేస్తూ ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది.